కష్టాలతో సతమతమవుతున్నారా? ఆర్థిక ఇబ్బందులు వెంటబడి వేధిస్తున్నాయా? అప్పుల ఊబిల్లో కూరుకుపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయా? ఏ పని అనుకున్నా ఏదో ఒక అడ్డంకి ఏర్పడి ఆ పని అనేది మనకి కలిసి రావడం లేదా? వ్యాపారంలో అడ్డంకుల, వ్యాపారం అభివృద్ధి చెందడం లేదా? ఇలా మీరు చేసే ఏ పనిలో అయినా మీకు ముఖ్యమైనది డబ్బు సమస్య. ఈ డబ్బు సమస్య తీరాలి అంటే మనకి ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషంగా మనకి రాబోతుంది. ఆ రోజు మీరు ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఎలాంటి మంత్రాన్ని పఠించాలి, ఎలాంటి దానాలు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అని తెలుసుకుంటే గనక మీరు ఇప్పుడు నేను చెప్పే ఈ సమస్యల నుండి ఈజీగా బయటపడగలుగుతారు. అలాంటి అద్భుతమైన విషయాలే ఈ రోజు వీడియోలో చూడబోతున్నాము. అందుకని వీడియోని చివరి వరకు చూడడానికైతే ప్రయత్నించండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీకు ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మీరు www.sripanchamipujaneeds అనే వెబ్సైట్ లో కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే వాట్సాప్ లో మీరు ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. అదే మీరు వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే 500 బిలో అయితే మీకు 5% డిస్కౌంట్ కూపన్ వస్తుంది. అలాగే 500 అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకి ఇయర్ ఎండింగ్ వచ్చేసాం కాబట్టి 2/12/2025 మంగళవారం నుండి 9/12/2025 మంగళవారం వరకు 1 వీక్ మీకు ఇయర్ ఎండింగ్ సేల్ అనేది రాబోతుందండి మన ఛానల్లో. ఇందులో మీకు అతి తక్కువ ప్రైస్ కి అయితే కొన్ని ప్రోడక్ట్స్ అనేవి మీకు అందించబోతున్నాను. ఈ వీక్ అంతా కూడా మీరు మిస్ చేసుకోకుండా ఉండాలి, ఆఫర్స్ ని మీరు తీసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసుకుంటే నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ అవ్వచ్చు, షార్ట్ వీడియోస్ అవ్వచ్చు, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే నేను వీడియో పెడతాను, అలాగే షార్ట్స్ లోనే నేను మీకు ఆ యొక్క ఏంటి డిస్కౌంట్ సేల్ అని చెప్పి మీకు అక్కడ తెలియజేస్తాను. అందుకని మన ఛానల్ ని రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మీరు ఈ 1 వీక్ నా ఛానల్ ఫాలో అవుతూ మీరు ప్రతి నా షార్ట్ అవ్వచ్చు, అలాగే వీడియో అవ్వచ్చు, దాని కింద కమెంట్ సెక్షన్ లో మీ పేరు, అలాగే మీరు ఏ ఊరు నుంచి నాకు కమెంట్ పెడుతున్నారో, అలాగే మీకు మన ఛానల్లో ఏ వీడియోస్ ఎక్కువగా ఇష్టం అనేది ఒక 5 వీడియోస్ అనేవి నాకు అక్కడ మెన్షన్ చేయండి. ఇలా చేయడం వల్ల 8 డేస్ తర్వాత నేను మీకు లక్కీ డ్రా అనేది తీసి ఒక మంచి గిఫ్ట్స్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. అందుకని తప్పకుండా మీరు ఫాలో అవడానికి ప్రయత్నించండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు మాసాల్లో మార్గశిర మాసం అనేది ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇంత ప్రత్యేకం అంటే, శ్రావణ మాసంలో మనం శుక్రవారాలు ఒక ప్రత్యేకంగా భావిస్తాం. అలాగే కార్తీక మాసంలో మనం సోమవారాలు ప్రత్యేకంగా భావిస్తాం. అదే విధంగా ధనుర్మాసంలో శనివారాల్ని ప్రత్యేకంగా భావిస్తాం. అదే విధంగా మార్గశిర మాసంలో గురువారానికి అంత ప్రత్యేకమైన స్థానం ఉందన్నమాట. ఈ మార్గశిర మాసంలో మనకి ఈ పౌర్ణమి చాలా విశేషంగా గురువారంతో కలిసి వచ్చిందండి. అది ఎప్పుడు అంటే 4/12/2025 గురువారం. గురువారం మార్గశిర మాసం పౌర్ణమి. ఈ మూడు విశేష కలయికల రోజున నేను చెప్పే ఈ చిన్న చిన్న పరిహారాలు డబ్బు కూడా ఖర్చు అవ్వదు. పరిహారాలు చేసుకుంటే చక్కగా మీరు జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయికి అన్ని రకాలుగా చేరుకోగలుగుతారు. సరే, అవేంటో తెలుసుకుందాము, వచ్చేయండి. ఇక్కడ నేను 9 చిన్న చిన్న పరిహారాలు అనేవి చెప్తాను. మీ సమస్య ఏంటో దానికి తగ్గట్టుగా ఆ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజు చేసుకోండి. ఫస్ట్ Gaja Lakshmi Pooja. మనకి ఇంట్లో Kamakshi deepam అంటే 2 ఏనుగులు ఉండి అమ్మవారు మధ్యలో ఉంటారు. ఆ దీపం ఉంటే ఆ రోజు తప్పనిసరిగా ఆ దీపాన్ని వెలిగించండి. అది ఆవు నెయ్యిలో పసుపు ఒత్తులు వేసి వెలిగించండి. అలాగే పసుపు దీపాన్ని పెట్టుకోండి. పసుపు దీపం అంటే ఏం లేదండి, ఒక ప్లేట్ తీసుకోండి, దాన్ని శుభ్రంగా తోమి నీట్గా రెడీ చేసుకొని పసుపు కుంకుమలు అనేవి పెట్టుకోండి. మధ్యలో పసుపు కొమ్ములు గాని, శుద్ధమైన పసుపు అంటే ప్యూర్ పసుపు ఉంటుంది కదా, పసుపు పొడి, ఆ పొడిని గాని వేయండి. పసుపు కొమ్ములైనా అవ్వచ్చు, పసుపు పొడి అయినా వేయచ్చు, కానీ పసుపు పొడి వేస్తేనే మంచిది. వేసి దాని మధ్యలో ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పసుపు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా పసుపు దీపం వెలిగిస్తే చాలా చాలా మంచిది. ఆ రోజు ఆ అమ్మవారి యొక్క అష్టోత్తరం, గజలక్ష్మి అష్టోత్తరం ఉంటే గజలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. లేదు అంటే లక్ష్మీదేవి అష్టోత్తరం అనేది మనం చదువుకోవచ్చు. అలాగే 5 రకాల పుష్పాలు అనేవి, 5 రకాల పళ్ళు అనేవి సమర్పించండి. ఒక్కొక్కటి ఇప్పుడు ఒక యాపిల్, ఒక ఆరెంజ్, అలా ఒక 5 రకాల పళ్ళు అనేవి సమర్పించండి. అలాగే ఆ రోజు దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించండి. ఇలా చేయడం వల్ల ధన సమృద్ధి పెరుగుతుంది, వ్యాపార అభివృద్ధి చేకూరుతుంది, కష్టాలు అనేవి తొలగిపోతాయి. తప్పకుండా చిన్న విషయాన్ని పాటించండి. ఇది ఎప్పుడు చేస్తే మంచిది అంటే ఇప్పుడు చెప్పేవన్నీ కూడా ఆ పౌర్ణమి రోజు చేయొచ్చు. అలాగే పూజ అనేది తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచిది, లేదు అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకున్నా మంచిదే. రెండవది అన్నదానం. ఆ రోజు తప్పనిసరిగా అన్నదానం అనేది చేయండి. ఒక్కరికి అవ్వచ్చు, ఇద్దరు కావచ్చు, ఎంతమందికైనా, పేదలకు, అలాగే గోవులకు, అలాగే దేవాలయాల్లో అన్న ప్రసాదానికి డబ్బులు కట్టడం, ఇలాంటివి చేయడం వల్ల మనకి లాభం ఏంటి అంటే ఇంట్లో అన్నపూర్ణాదేవి యొక్క కొరత అనేది మనకి ఎప్పటికీ ఉండదు. ఆహార సమస్యలు అనేవి దూరం అవుతాయి.
మూడవది వచ్చేసి ఉప్పు నీళ్లు. కళ్ళుప్పుని వాటర్లో మిక్స్ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు అనేది చల్లి తుడిచి ముగ్గు అనేది పెట్టి చక్కగా దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల మనకి ఉన్న ఎంతటి కనుదృష్టి అయినా తొలగిపోతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా కాపాడుతుంది. నాలుగవది చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం. చంద్రుడికి అర్ఘ్యం ఎలా సమర్పించాలని ఆల్రెడీ వీడియో నేను చేసి పెట్టున్నానని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఎందుకు చంద్రుడికి మన అర్ఘ్యం సమర్పించాలంటే ఎప్పుడు సమర్పించాలి? నా రాత్రి సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. అది పౌర్ణమి రోజు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మనకి మనశ్శాంతి కలుగుతుంది. అలాగే మానసికంగా ఏమైనా సమస్యలు ఉన్నా అవి తొలగిపోతాయి. ముఖ్యంగా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇక ఐదవది ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించాలంటే ఇంటి సింహద్వారానికి లోపల వైపు పసుపు కుంకుమ అనేది, అంటే ఒక చిన్న పసుపు రాసి చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసి కొంచెం పసుపు కుంకుమ అనేది అక్కడ వేయండి. ఇలా వేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి ఆకర్షింపబడుతుంది. మన ఇంట్లో ధనాభివృద్ధి పెరుగుతుంది. ఆరవది, మహిళలు ఆ రోజు పసుపు కుంకుమ గాని, ఆకుకూరలు గాని, కూరగాయలు గాని దానం చేయడం వల్ల వాళ్ళకి సౌభాగ్యం చేకూరుతుంది. అలాగే వంశం వృద్ధి చెందుతుంది. ఏడవ విషయానికి వస్తే ఇంట్లో అడ్డంకులు ఏర్పడుతున్నాయి అంటే ఇప్పుడు ఏదైనా కొనుక్కుందామన్నా, ఏదైనా పని చేపడదామన్నా సరే మొదటిలోనే అడ్డంకులు రావడం, లేదంటే కొంచెం పని జరిగి ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు ఏం చేస్తారంటే పౌర్ణమి రోజు 6 నెయ్యి దీపాలు ఇంట్లోనే లక్ష్మీ అమ్మవారి ముందు వెలిగించండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో కలిగే అడ్డంకులు, కష్టాలు అన్ని తొలగిపోతాయి. అలాగే ఆ రోజు ఓం శ్రీ హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే ఈ మంత్రాన్ని కనీసం 9 సార్లు, లేదు అంటే 11 సార్లు, లేదు అంటే 7 సార్లు, లేదంటే 54 సార్లు, లేదు అంటే 108 సార్లు జపిస్తే చాలా మంచిది. ఇక ఎనిమిదో విషయానికి వస్తే ఆ రోజు శివారాధనకి అత్యంత విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. ఇంట్లో శివలింగం ఉంది అనుకున్నవారు చక్కగా పాలు గాని, జలంతో అంటే శుద్ధ జలంతో గాని, చక్కెరతో గాని అభిషేకం చేయడం వల్ల పూర్వజన్మ పాపాలన్నీ మనకు తొలగిపోవడమే కాకుండా మన జీవితంలో ఏర్పడే కష్టాలన్నింటికీ కూడా ఒక ముగింపు అనేది వస్తుంది. ఇక తొమ్మిదవది ఏంటంటే ఆ రోజు మనకి గురువారంతో పౌర్ణమి మార్గశిర మాసంలో కలిసి రావడం మనకు చాలా విశేషం. ఎందుకంటే లక్ష్మీ స్వరూపమైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని చాలా విశేషంగా ఈ మార్గశిర గురువారాలు పూజిస్తూ ఉంటారు. అలాంటి రోజున మనకి పౌర్ణమి రావడం విశేషం. ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి విశేషమే కాకుండా కుబేరుడు కూడా అత్యంత ప్రీతికరమైన రోజు గురువారం. అందుకని తప్పనిసరిగా వీలుండి మీరు చేసుకోగలము అనుకుంటే సాయంత్రం Kubera pooja అనేది తప్పకుండా చేయండి. ఈ Kubera pooja ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలని ప్రతి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అలాగే ఆ రోజు కుబేర కొంచెం పెట్టుకోవడం, కుబేర బాక్స్ పెట్టుకోవడం, అలాగే కుబేర పాట్ తీసుకున్న చాలా మంది ఈ మూడు మన దగ్గర అవైలబుల్ ఉంటే అవి పెట్టుకోలేదు ఇప్పటి వరకు అనుకున్న వారు పెట్టుకోండి. పెట్టుకున్న వాళ్ళు ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసి పూజలో పెట్టి పూజ చేసుకొని మళ్ళీ మీరు వాటిని పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీ బీరువా లోకర్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కుబేరుడి అనుగ్రహం వల్ల అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. చాలా విశేషం అండి Kubera pooja అనేది చేసుకోవడం. తప్పకుండా దీపావళి అమావాస్య రోజు ఎవరైతే మిస్ అయ్యారో ఈ కుబేర పౌర్ణమి రోజు మిస్ కాకుండా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఆరోగ్యరీత్యా లేని వాళ్ళు చక్కగా మీరు భోజనం చేయొచ్చు, టిఫిన్ చేయొచ్చు. సాయంత్రం ఒకసారి స్నానం చేసేసి పూజ చేసుకోండి. ఆ రోజు సాత్వికమైన ఆహారం తీసుకోవడం మంచిది. అలాగే మధు మాంసాలకు దూరంగా ఉండాలి. కొంతమంది ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమి మన గురువారంతో కలిసి రావడం వల్ల సత్యనారాయణ మూర్తి వ్రతం చేసుకున్నా కూడా చాలా చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. అంత విశేషమైన ఈ మార్గశిర పౌర్ణమిని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకుండా చెప్పే ఈ చిన్న మీకు వీటికి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. అసలు మీ ఇంట్లో ఉన్న వాటితోటి పూజా వస్తువులతో చేసుకోవచ్చు. కాబట్టి ప్రతిదీ కూడా చెప్పిన 9 విషయాలు పాటించడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ జీవితంలో ఒక మంచి మార్పును చూడగలుగుతారు. అదండి ఈ రోజు వీడియో. అలాగే మన ఛానల్లో జరిగే ఇయర్ ఎండింగ్ సేల్లో తప్పకుండా పాల్గొనండి. మీకు మంచి మంచి అక్కడ ప్రోడక్ట్స్ అనేవి చాలా తక్కువ రేటుకి అనేది నేను అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను అండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో.